ఎన్నడూ మైకులో మాట్లాడలేదు. నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సంఘంలో పోయి నా బౌద్ధిక ఏమంటారు నిమిషంలో సగం నా ముప్పై సెకండ్లు నా నా బౌద్ధిక ఎక్కడన్నా ఉంటే ఈయన సరే ఇప్పుడు తీసుకో.
చెప్పండి, ఇప్పుడు గెలిచారు మీరు, ఈ గ్రామానికి కమిటీ లేదంట, రోడ్ సరిగా లేవు, టీ టైట్లు లేవు, కాలేజు ఉండాలని, అవునా?
మా గ్రామానికి కాలేజ్ ఓకే.
కాలేజ్ కట్టాలి, కాలేజ్ కట్టాలని. కాబట్టి ఇవన్నీ మీరు చేస్తారా?
కాలేజ్ అంటే మినిస్టర్తో అవుతుంది. కానీ నేను ఒక్కటి చెప్తున్నా స్వామి, ఖచ్చితంగా కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు ఈ గ్రామాన్ని నేను నిజంగా చెప్తున్నా, maheswaram మండలంలో నెంబర్ వన్ గ్రామంగా చేయకపోతే నేను ఒకటే ఒకటి తిమ్మారెడ్డి ఇంటర్ అయితే వారం సైడ్ అయితే నాకు అవకాశం ఎప్పుడు రాలేదు.
అవును అవును,
ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్న యువకులకు కానీ మాతలకు కానీ వాళ్ళు ఏది అనుకుంటే ఇది సమస్య ఉందంటే సమస్య కాడ యాదని ఉంటాడు.
అది ఉండాలి, అట్లా ఉండాలి. ఉండి మహిళలకు ఇప్పుడు గత పాలకులు కానీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ ఆరు గ్యారంటీలు ఏమి ఇవ్వలేదు, అవునా? తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, అవన్నీ ఇవ్వలేదు. మళ్ళీ మీరు అవి ఏమన్నా తీసుకొస్తారా? వీళ్ళకి ఇవ్వగలుగుతారా ఈ గ్రామం?
గవర్నమెంట్ చెప్పినోడే మర్చిపోతే నేను అనిపిస్తా సార్.
అవునా? అదే అవునా, మీరు పోరాడాలి. మీరు పార్టీ పార్టీ వేరైనా మీరు గెలిచారు కాబట్టి మీరు అడగొచ్చు.
పోరాడనికే శక్తి ఉంది, కానీ వాగ్దానాలు ఇచ్చినవాడు ఈ కేసీఆర్ పామతలు అన్నాడు, ఈడేయడం అసలే కనిపిస్తలేడు మాకు.
అది అవును, అందుకే అంటున్నా అడగొచ్చు, అడగండి అంటున్నా, మీరు అడగాలి.
అడగడంలో ఓకే, కానీ అయ్యో సాధ్యమైన హామీలే ఇవ్వాలి.
అవును
ఉచిత హామీలు ఇచ్చి సోమరిపోతులను చేసి ఈ సమాజాన్ని, గ్రామ పంచాయతీలను, ఈ రోడ్లను, ఈ వ్యవస్థను నాశనం చేయడానికి అవసరమా? ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే అయితే అయినంత మాత్రాన గొప్ప కాదు. ఏదైతే మాట ఇస్తారో ఏదైతే మాట ఇస్తారో ఆ మాట మీద నిలబెట్టాలి.
అవును అది
ఆ మాట మీద నిలబెట్టకపోతే వాడు రాజీనామా చేసి కేసీఆర్ లెక్క పమ్మదరం అనుకున్నారు.
అవును
ఎంత విరవీగండి కేసీఆర్ అయ్యా వచ్చింది చెప్పాలి సార్. ఎంత విరవీగండి కేసీఆర్ అంటే ప్రతిపక్షం లేకుండా చేసిండు, అంత నేనే అన్నాడు, భూమి అంతా నాదే అన్నాడు, నూట ఎనిమిది కోట్లు పోతున్నాడు, ఇప్పుడు పోతే పమదలం అన్నాడు.
అవును అవును అవును
అలాంటి వాడు ఈ ఈ తెలంగాణ ప్రజలకు దౌర్భాగ్యం. అలాంటి వాడిని ఎన్నుకున్నందుకు పన్నెండు వందల మంది కార్యకర్తలు తెలంగాణ ఆత్మ ఆత్మ బలిదానం చేసుకుంటే వీడిగిన బలిదానం చేసుకున్నట్టే మూడు రోజులు మూడు రోజులు మంచం మీద వండి నాలుగో రోజు బాత్రూంలో తిని నేనే చేసినా, నేను లేకపోతే తెలంగాణ లేదా, మేము లేకపోతే తెలంగాణ లేదు.
అవును. కార్యకర్త ఆత్మ బలిదానాలు, ఎవరు? ఉద్యమకారులు, ఉద్యమకారులు. అవును, అది అంటే అవును.
మేము మా ఊళ్ళరా మేము మా ఊళ్ళరా ఇంచుమించు ఏడు సంవత్సరాలు ఉద్యమం చేసింది తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం మేము చేస్తే దొంగలంతా వచ్చి ఆ పార్టీలో కలిసి పార్టీలో కలిసి నా తెలంగాణ అన్నారు. ఎవరా ఈ సబిత మేడం అంటే ఆమె ఎవరో మాకు అంత తెలియదు, ఇప్పుడు ఏడుంది కూడా తెలియదు. స్వామి శరణం
అయితే ఒక మాట, శ్రీకాంతాచారి ఉద్యమకారుడు ఎల్బీ నగర్ లో తన ఒంటి పైన పెట్రోల్ పోసుకొని చనిపోవడం మీరు విన్నారు కదా.
వినడం కాదు.
అయితే ఆయన ఒక్కడే కాకుండా ఒక పన్నెండు వందల మంది కూడా చనిపోవడం జరిగింది తెలంగాణ కోసం. అయితే ఆ రోజుల్లో మీకు తెలుసు, ఇచ్చిందేమో సోనియా గాంధీ, కానీ ఈయన ఇచ్చేసుకున్నాడు. ఏమని బాగుపడేది కల్వకుంట్ల ఫ్యామిలీ. దానికోసం మీరు ఏం చెప్తారండి?
శ్రీకంఠ శ్రీకాంతాచారి మలదేశ పోరాటానికి ఒక ముద్దు బిడ్డ, సిలిపురం యాదయ్య మలదేశ పోరాటానికి ఒక ముద్దు.
సారీ. అవును,
వాళ్ళిద్దరి ద్వారానే కేసీఆర్ ద్వారా అను ఆవగింజంతా కూడా తెలంగాణ రాలే, ఆవగింజంతా రాలే.
రాదు. అవును.
వాళ్ళిద్దరి ద్వారానే ఈ మలిదశ పోరాటానికి తెలంగాణ రావడానికి, ఈ ఢిల్లీలో ఉన్న మొత్తం ఆ పెద్ద పెద్ద నాయకులు చెల్లించడానికి కారణమైంది కేసీఆర్ది. మా పార్టీ ఎంత చేసిందో కేసీఆర్కు, మా పార్టీ అసలు లేనే లేదంటే ఏడున్నదయ్యా అంటాడు వాడు. ఏ ఆయన గురించి మనం మాట్లాడతా ఒక మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఈ పనికి మాల గురించి ఒక మాట్లాడితే తదస్తు దేవతలు ఉంటారంట, మరి నా గురించి కూడా మాట్లాడుతున్నారు అని తదస్థానం అనుకో, ఆడు మళ్ళీ వచ్చిండు అనుకో ఉన్నోళ్ళు చూసిపోతారు సార్.
లేదు అంటే
ఆయన గురించి మంచి ఏమన్నా ఉంటే
లేదు అంటే గెలిచారు కాబట్టి ఈ గ్రామస్తులు గెలిచారు కాబట్టి, ఎందుకంటే వీళ్ళ గ్రామ ప్రజలకు ఏమైతే అవసరాలు ఉన్నాయో ఇక్కడ ఒక కాలేజ్ కట్టియండి. ఏం కాదు, సర్పంచ్ మామూలు కాదు, మూడు వేల కోట్లు ఉంటుంది ఇక్కడ మీకు.
ఏం చేసినా మా యాది తీసుకురావాలి మరి.
అదే రమ్మండి, అదే రండి.
నేనైతే నిమిత్తం మాత్రమే, నా కష్టంలా ఒక్కటే ఒక్క మాట అన్నాడు, మేము నా కష్టంలో ఇవాళ ఈ ఈ ప్రజల ఈ ఈ యువకులు, ఈ మాతలు, ఈ తల్లులు, ఇదందరి కష్టంలా నేను యాదీష్ కన్నాలో ఒకటి చూసిన. నేను అక్కడ ఉన్నా, నేను నేను కానీ పిలుపు వచ్చింది, నేను ఇక్కడ వచ్చిన, నేను ఉంటున్నాని అన్న. ఒక మాట అన్నాడు, అక్కడ పోయి మాట్లాడుకొస్తున్నాక, ఎవడైనా సరే ఎవడైనా సరే మా పార్టీ ప్రకటించిందో ఆ పార్టీకి మేము పది ఓట్లు అయినా ఇస్తాం కానీ ఇంకో ఇంకో కోటే అని చెప్పాడు. యాదీష్ ఎంత చేసిండంటే అసలు నేను అనుకున్నా, అసలు నేను కూడా అంతనే ఉన్నా కానీ యాదీష్ ఇంత అది దీనికి చెప్పనీకి అసలు మాటలు రావు, మాటలు రావు, మాటలు రావు, మాటలు రావు సార్.
అంతే అంతే మీకు. అవును, very good, thank you, thank you.
కానీ ఇలా కార్యకర్త అనేవాడు ఒక పది మందిలో ఒక పది మందికి అధిష్టానానికి వెళ్ళిపోతే ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా దానికి పాటుపడాలి.
అవును
ఈ జీవితం చిన్నదండి, మలుచుకుంటే పెద్ద అయితే లేకపోతే భూమిలోకి వెళ్ళిపోతుంది.
అవును అవును, అంతే అంతే, కరెక్ట్. అది మనం ఏం తీసుకురాలి, ఏం తీసుకెళ్ళాము, ఆ వాస్తవం అది.
హండ్రెడ్ పర్సెంట్. ఏం తీసుకపోం, ఏం తీసుకపోం, చిన్న పెద్ద అనే తేడా తామదర భేదాలు చూడాలి.
ఆ తేడా లేకుండా. అవును,
ఆ ఆయన నువ్వు అసలు అనవసరంగా ఒక్క మాట అన్నాడు. నాకు యాదీష్కి నిజంగా చెప్తున్నా బాగినాలే, మేము అక్కడ వేసినప్పటి నుంచి అన్ని రోజులలో యాదీష్కి నాకు ఒక్క మాట మాట్లాడుకోలేము మేము.
అవునా,
ఒకే ఒక్క మాట అన్నాడు, యాదీష్కి శంకర్ అన్నకు చేసిన సేవ మేము ఎవరు చేయలేదు అంటే యాది నేను నా పిల్లగానికి ఇచ్చేసి అని చెప్పిన, ఇచ్చేసి అని చెప్పిన. పాపన్న మా ఎమ్మెల్యే సాబ్ శ్రీరాములు అన్నాడు, వాళ్ళందరూ అన్నారు, సార్ మీరు మాట్లాడకండి, నా మనసు పూర్తి అయ్యప్ప మాలముని చెప్పిన, నాకొద్దు యాదీష్ ఏం మాట్లాడకు, ఆయనకి ఇచ్చేసి మనం పోదాం ప్రచారానికన్నా. కానీ ఎప్పుడైనా చూడు సమయం పాటించాలి, ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే వరంగల్ పట్టణం ఇప్పుడు అవుతుంది. మా అయ్య అనేవాడు ఓపిక ఉంటే వరంగల్ పట్టణం అయితే రా, ఏం రా నాయన మీరు ఇట్లా దుంకుకుంటా పోతా అనేవాడు. హండ్రెడ్ వన్ పర్సెంట్ ఓపిక ఉంటే ఏ పదవైనా నడుస్తుంది. నాకైతే పదవి వస్తుందని జీవితంలో నేను సర్పంచ్ కానీ అయితే నేను అనుకోలేదు. మా స్వామి మా స్వామి ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళి వచ్చింది కానీ మా స్వామి సర్పంచ్ అయింది.
అవును,
స్వామి స్వామి ఇదంతా మా యా మా యాది యాదీష్ నిజంగా చెప్తున్నంటే ఆ ఒక సైన్యానికి శ్రీకృష్ణ పరమాత్మ లెక్క అర్జునుడిని యుద్ధం చేయమన్నాడు శ్రీకృష్ణ హనుమంతం అన్నాడు, నేనున్నా నువ్వు చేయవా, నేను యాది కూడా సేమ్ అట్నే చేసిన స్వామి.
ఓకే ఓకే, సరే, అవును,
నాకు మాటలు వస్తలేవు మాట్లాడాలనుకుంటే నేను మనసులో ఎన్నిసార్లు అనుకున్నాను ఇంత ఉపన్యాసం నేను కూడా యాదే నాకు ఇప్పుడు ఎలా కారణం ఆయన
ఓకే ఓకే.
ఒకసారి చప్పట్లు
చప్పట్లు కొట్టండి. అయితే సర్పంచ్ గారు సర్పంచ్ గా మీరు గెలిచారు, వార్డ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళలో ఒకరిని ఉప సర్పంచ్ గా ఎన్నుకోవడం జరుగుతుంది.
అవును
ఎందుకంటే చెక్ పవర్ అనేది ఇద్దరికి ఉంటుంది, ఎవరికి సర్పంచ్ కైనా.
అవును.
అయితే కొంతమంది ఏమంటారంటే ఇద్దరే కాకుండా మన గ్రామాల్లో మీకు విలేజెస్ లో ఎంతమంది ఉన్నారో ఒక పది మందిని కలుపుకుంటే బాగుంటుంది. అది కూడా ఎందుకన్నారంటే మీరు తప్పుగా అనుకోవద్దు, వాళ్ళు ఏమన్నారు వీరిద్దరు ఒకటైతే తర్వాత ఈ మన ఊరి యొక్క డెవలప్మెంట్స్ ఆగిపోవచ్చు కాబట్టి ఇంకో పది పది మందిని పెట్టుకుంటే బాగుంటుంది అంటారు. దాని మీద మీ ఉద్దేశం చెప్పండి.
నేను సార్ ఒకటే ఒకసారి చెప్పిన, నాకు టికెట్ వచ్చినాక నేను ఆశ గురించి రాలేదు, ఆశయం గురించి వచ్చిన. ముప్పై సంవత్సరాల నుంచి నా గ్రామాన్ని, చుట్టుపక్కల గ్రామాలను నేను యాది ఒక పది మందిని కాదు, ఇక్కడ ఉన్న ఎంతమంది కార్యకర్తల టైం ఉంటే మేము ఏ దానికైనా ఏ దానికైనా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క రూపాయి కాసించము.
సూపర్
ఈ గ్రామానికి ఏదున్నా యాది, నేను, ఉప సర్పంచ్, వీళ్ళందరూ యువకులందరూ కూడా అందులో భాగస్వామ్యం అయితే నేను ప్రతి ఒక్క యువకుని చెప్పిన ఈ మాట, నేను కాదు మీరందరూ నాతో పాటు ఉంటారు. ఇది నేను ఇట్లే నడిపిస్తా. ఐదు సంవత్సరాలు నేను ఒకవేళ అనుకుంటున్నా స్వామి, నా అదృష్టం బాగుండి ఐదు సంవత్సరాలు సర్పంచ్ ఉంటే ఖచ్చితంగా Dabilguda గ్రామాన్ని, Dabilguda యాదయ్య యాదమ్మ అనేవాడు ఒక చేసిరంట, అలా ఉండాలి సర్పంచ్ అనిపి అనిపించుకుంటా అనిపించుకొని శూన్యం సార్.
ఉంటా ఉంటారు సూపర్, మంచి మంచి ఆలోచన, మంచి ఆలోచన చేయాలి అట్లా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏనాడు కూడా ఏనాడు కూడా నేను ఏనాడు కూడా యాదిని మరవా, ఈ యువకులు మరవా, వీళ్ళందరూ మరవా.
ఎందుకంటే నిన్ను
మాత తల్లులు వాళ్ళకున్న కష్టాలు మామూలు కావు. మేము మాతో పాటు పొద్దుగాల ఆరు గంటలకల్లా లేచి స్నానం చేసుకొని మాతో పాటు ఇవన్నీ చేశారు.
అవును అవును
నేను చెప్తున్నా హండ్రెడ్ వన్ పర్సెంట్ ప్రతి అడుగుల ప్రతి విషయంలో మీరు అందరూ ఉంటారు సార్. మొప్పుకున్న కార్యకర్తలు అందరూ ఉంటారు. ఏ విషయమైనా సరే మేము అందరితో చర్చించి ముందరికెళ్తాం. ఈ గ్రామానికి మంచి జరగాలి, మంచి జరిగితే మంచి చేసే ఒక వీళ్ళందరూ వీళ్ళందరూ కలిసి ఒక మంచి వ్యక్తిని, నా ఆశయాన్ని నేను ఒక పిల్లగాంతో చెప్పిన, నాకు ఆశయం ఉంది స్వామి, నాకు ఆశ లేదు, ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపానని చెప్పిన.
మనసుంది మీకు, చేయండి. అదే అంటున్నా, పోరాడండి.
ఇవాళ పిల్లగాడు పాప శూన్యం చేసుకుంటు చిన్న మాట తెలిసి నాకు.
అవును
అవన్నీ ఏమొద్దు, అందరిని కలుపుకొని ఈ ఊళ్ళో అందరు నా వాళ్ళే, ఓడినోళ్ళు గెలిచిన వాళ్ళు ఉన్న అందరు నా వాళ్ళే.
అది
నేనైతే అనుకుంటున్నా ఖచ్చితంగా మంచి గ్రామాన్ని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నా సార్.
సూపర్, మంచి ఆలోచన. రోడ్లు స్ట్రీట్ లైట్లు అన్నీ ఉన్నాయండి మీరు గ్రామాల్లో? స్ట్రీట్ లైట్ అది కూడా అవును.
నేను ఏం చెప్తున్నా సార్, ఉచితాలు ఇచ్చిండ్రు, ఉచితాలు ఇచ్చిర్రు, అటే మలుపుతున్నారు, వీటిని నాశనం చేసిర్రు.
హాస్పిటల్ ఉందా?
గ్రామ పంచాయతీలు మొత్తం చెత్త అయిపోయినాయి.
అదే అదే అవన్నీ చేయండి అంటున్నా.
నేను ఏమంటా ఒక్కసారి
హాస్పిటల్ కట్టియండి, వీలైతే మీ ఇక్కడ కాలేజ్ కట్టండి.
<laughs> సాధ్యమవుతుంది?
అది అవుతుంది, ఎందుకు కాదు? అయ్యో మీ సర్పంచ్ చాలు.
అరే ప్రయత్నం ప్రయత్నం పురుష లక్షణము.
ఎన్ని మూడు వేల ఎంత మూడు వేల కోట్లు ఉంటుంది మీకు, చిన్నది కాదు ఇది.
అరే ఓకే, మూడు వేల కోట్లు సార్, వెయ్యి
సర్పంచ్ అనే గ్రామ గ్రామాలు బాగుంటే పల్లె బాగుంటే రైతు బాగుంటాడు. రైతు బాగుంటే ఇప్పుడు వరి ఉంది, ఒడ్లు ఉన్నాయి కదా, తేమ శాతం ఎక్కువ ఉందని ఒడ్లు కూడా కొంటలేరు.
హండ్రెడ్ పర్సెంట్.
మరి దానికోసం మీరు ఏమని చెప్తారా?
ప్రభుత్వాలు కరెక్ట్ లేదు సార్. ఇవన్నీ ప్రతిసారి కూడా ఏదో అవగిందంత చేస్తారు, అంత నేనే చేసినా అని చెప్పుకుంటారు.
అవును,
నూట నలభై కోట్ల మందికి పద్నాలుగు కోట్ల మంది రైతులు కష్టం చేస్తే నోట్లకు పోతుంది. ఎవరన్నా రైతును ఎవరన్నా గుర్తించారా సార్? రైతు రాదు, రైతు ఎక్కడ రాదు సార్? రా రా రైతు రాజేనా?
రైతేం రాదు.
జీవితం మొత్తం మా మహేష్ గురించి చెప్పాలి నేను.
అవును,
మా మహేష్ తన పొలం పట్టుకొని చేస్తే ఎనభై వేలు పెట్టిండు, ఇరవై వేలు కూడా రాలేదు. రైతు ఎక్కడ రాజు అవుతాడు సార్?
అదే కాదు కానివ్వరు కూడా, కానివ్వరు.
సాధ్యమైన పని కాదు. అట్నే ఉండి మహేష్ ఇంకా ఖచ్చితంగా నేను సాధిస్తాను చెప్పి సాధించుకుంటూ ముందరికి వెళ్ళాలి.
నేను అందుకే
ఒక రైతు గురించి చెప్పిన మా మనవాడు వాళ్ళ వీళ్ళ
నేను తప్పకుండా రైతు రైతు ఉద్యమకారులు, రైతులు బాగుండాలి. వాళ్ళు చూడండి మీరు పాపం ఎంత మందిని మాట్లాడతా తప్పకుండా చెప్పండి.
మా యాదిస్తో మాట్లాడిపిస్తారు, ఏది మాట్లాడినా బాగా మాట్లాడతాడు.
రాజు గారు మాట్లాడండి, మీరు చెప్పండి. చెప్పండి ఇప్పుడు.
ముఖ్యంగా ఈరోజు మన యాదన్న యాదమ్మ గారిని అత్యధిక మెజార్టీతోటి ఈరోజు ప్రజలు ఆదరించి గెలిపించినందుకు గ్రామ ప్రజలకు మరియు యువతకు ముఖ్యంగా, ఎందుకంటే గత ఏడు రోజుల నుంచి కిట్టంగా మరి నడుము కట్టి విజయం కోసం పరితపించినటువంటి యువత ఈరోజు అన్న ముందుండి మనం ఈ విజయాన్ని, ఈ విజయం మనందరిది మనందరిది అని గిట్టంగా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ విజయాన్ని కట్టబెట్టినటువంటి గ్రామ ప్రజలందరికీ గిట్టంగా పేరు పేరున వారందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
చప్పట్లు కొట్టండి పాపం.
మరి ఏదైతే
సరే అండి.
ఏదైతే ఈ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలను నిర్లక్ష్యం వహించిన కారణంగా మరి గ్రామాలు కుంటుపడి ఈరోజు మరి గ్రామాలు చూసినట్టయితే మీరు వచ్చే ముందు మా దారి ఎలా ఉందో చూ చూడడం జరిగింది.
అవును, బాగాలేదు,
ఈ రకంగా ప్రభుత్వం పూర్తిగా పూర్తిగా గ్రామాలను
విఫలమైంది.
వదిలిపెట్టడం వల్ల ఈ రకంగా గ్రామాలు అభివృద్ధి కాలేనటువంటి పరిస్థితి ఈరోజు గ్రామాలలో ఉన్నది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి ఇప్పుడు గ్రామాలకు రావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించి గ్రామ అభివృద్ధి జరిగినప్పుడు మాత్రమే ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది, ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. ఆ విషయాన్ని గ్రహించి ఏదైతే మహాత్ముడు కలలు కన్నాడో గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పి పరితపించినటువంటి వ్యక్తులు మనకు కళ్ళ ముందు కనిపిస్తారు.
తెలిసి
గ్రామ స్వరాజ్యం జరగాలంటే గ్రామాలు ఎప్పుడైతే బాగుపడతాయో మరి ప్రజలు బాగుపడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ రా గ్రామాల వైపు మరి అభివృద్ధి వైపు స్పందించాలని చెప్పి
అధికారం మీకు వచ్చింది ఇప్పుడు, దాన్ని బట్టి మీరు ఫండ్ తీసుకొని ఈ గ్రామాల్లో రోడ్స్ సరిగ్గా లేవన్నారు, ఫస్ట్ అది చేయించండి. హాస్పిటల్ వీలైతే హాస్పిటల్ కట్టించండి. నిరుద్యోగ అభివృద్ధి రా రావట్లేదు, అది కూడా ఇప్పియాలి జనాలకు. మా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటంటే స్కూటీలు ఇస్తున్నారు, అవునా? తులం బంగారం అన్నారు, అవి కూడా మీరు మాట్లాడవచ్చు, తప్పు లేదు. కాబట్టి దాని మీద మీరు ఏమైనా మాట్లాడతారా? తర్వాత అమ్మకి ఇస్తాం,
తప్పకుండా ఏదైతే
మా స్వామి ఏం మాట్లాడుతున్నా మాట్లాడాలి.
అంతేనా? అమ్మ మాట్లాడుతున్నా.
ఈ ప్రభుత్వం మరి కల్లేబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి విషయం రాష్ట్ర ప్రజానికానికి అందరికీ తెలుసు.
అవును,
ఏదైతే ఉచిత పథకాలు అని అనేకమైనటువంటి ఇచ్చి ఏ రోజు ఏది ఇటంగా అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని అయిన తర్వాత మనకందరికీ తెలుసు, మన గ్రామానికి ఇటంగా ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తే ఈరోజు వీధి లైట్లు, ఎల్ఈడి లైట్లు ఎల్ఈడి లైట్లు మనము నరేంద్ర మోడీ గారి యొక్క నిధుల ద్వారా మనము ఈరోజు పొంద పొందడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి యువత తప్పకుండా మీరు చెప్పినట్టుగా మా పెద్దలు నూతన సర్పంచ్ గారు ఏదైతే ప్రజలకు ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలతో పాటు ఆరోగ్యం పట్ల ఆరోగ్యం మరి అదేవిధంగా విద్య పట్ల తప్పకుండా చర్యలు చేపడతాం. మరి ఏదైతే మేము ఈ యొక్క గ్రామాన్ని మేము ఏదైతే సంఘం పూర్తిగా మేము చిన్నప్పటి నుంచి సంఘం సంఘంలో పెరిగినటువంటి మా సంస్కృతి మరి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి Dabilgudaను తప్పకుండా మా సర్పంచ్ గారు యాదన్న గారు గత ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క గ్రామానికి అనేకమైనటువంటి సేవలు ఏ పదవి లే లేనప్పటికీ చాలా విషయాల పట్ల అవగతం చేసుకొని మరి ఎప్పటికప్పుడు ప్రజలకు ఏ సమస్య వచ్చినా తక్షణమే ఆలేటువంటి పరిస్థితి మరి మనం చూసినాం. తప్పకుండా ఏ ఒక్కరిని గిటంగా విస్మరించకుండా మరి త మరింత బాధ్యత ఈరోజు మనం ఈ యొక్క గ్రామ బాధ్యతను పెట్టడం జరిగింది వారిపైన. తప్పకుండా వారికి ఉన్నటువంటి అనుభవాన్ని ఇంకా రంగరించి తప్పకుండా ప్రజలకు మేలు చేస్తాడని చెప్పి పూర్తి విశ్వాసాన్ని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే అనేక మంది ఈరోజు పేద ప్రజలకు అండగా ఉండి మీ కష్టాలలో నష్టాల్లో చాలా అంతో ఎంతో కొంత సహాయాన్ని అందించినటువంటి చేతులు మరి ఈ చేతులు ఎప్పుడు అట్లే ఉండాలని చెప్పి నేను భగవంతుని ఈ విధంగా కోరుతున్నాను.
ఓకే, ఢిల్లీలో మొన్న ధర్నా చేశారు రేవంత్ రెడ్డి గారు, ఈ సీఎం కూడా కానీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళందరూ ఓట్ చోరీ అంటున్నారు. దాని మీద మీరేమైనా చెప్పగలుగుతారా?
ఓటు చోరీ అనడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు లక్షలాది ఓట్లు మరి ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారు తెచ్చినటువంటి చట్టాలను ఎందుకే తిరస్కరిస్తున్నారో చెప్పాలి. ఈరోజు సిఏఏ కావచ్చు, మరి ఏదైతే రోహింగ్యాలు ఇక్కడికి వచ్చేసి అనేకమైనటువంటి దారుణాలకు పాల్పడుతున్నటువంటి సంఘటనలు కల్పిస్తలేవా? మరి ఈరోజు ఈరోజు బీహార్లో కర్రు కాసి వాత పెట్టినటువంటి పరిస్థితి చూడలేదా?
వాతావరణం
ఎందుకు మీరు రాజ్యాంగం రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని సంకల పెట్టుకొని తిరుగుతున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి విషయం ఏదన్నా మీరు ఫాలో అవుతున్నారా ఒక్కోసారి మీరు గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారము. మమ్మల్ని గెలిపించినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి పాదాలకు వందనాలు. మరి మరి.
గట్టిగా మాట్లాడతా, ఏం కాదు.
మరి పట్టుకుంటారు. మాట్లాడు.
ఇక.